చెప్పండి చెప్పండి నియోజకవర్గంలో నలభై మూడు నలభై రెండు ముప్పై ఏడు ఈ మూడు వాటిల్లోని గత ఐదు సంవత్సరాలుగా ప్రజల యొక్క అవసరాల రీత్యా ఏదైతే పనులు చేయాల్సి ఉంటుందో చేయకపోవడం వల్ల ప్రజలు పడ్డ ఇబ్బందిని ఐదారు నెలలు గ్రహించి వారి వర్క్స్ని ఈరోజు శాంక్షన్ చేయించి ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది ప్రజలందరూ అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు నేను మరలా చెప్తా ఉన్నాను ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు గత పది రోజులుగా మొదలు పెట్టుకుంటూ వెళ్తూ ఉన్నాం ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఒకటే చెప్తా ఉన్నారు మాకు అవసరమైన కనీస రోడ్డు ట్రైను చేయకుండా అనవసరమైన మీ కళ్ళ ఎదుర్కుంటూ కనబడతా ఉంది డివైడర్ దాని పిల్లలు ఫుట్పాత్లు అనవసరమైన ఫుట్పాత్లు ఫుట్పాత్ని తప్పు పట్టట్లేదు డివైడర్లు దాని డెకరేషన్ని తప్పు పట్టట్లేదు ఎక్కడ అవసరమో అక్కడ చేయాలి అవసరమైన చోట చేయకపోవడం వలన ప్రజాధనం దుర్వినియోగం అయింది అవసరమైన చోట ఆ డబ్బుల్ని ఉపయోగించుకోలేకపోయాం ఇప్పుడు ఏది అవసరమో ప్రజలు దేనివల్ల ఇబ్బంది పడతా ఉన్నారు వాటన్నిటినీ గ్రహించి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం సంపూర్ణమైన విశ్వాసం ఉంది అతి దగ్గరలో ఈ నగరంలోని ఒక రోడ్డు కానీ డ్రైన్ కానీ సమస్య ఉందనే మాట రానివ్వకుండా చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం మొన్ననే గౌరవ మంత్రి గారు వచ్చారు నారాయణ గారు ఆయన కూడా పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని ఎస్టిమేట్స్ అన్నీ కూడా రెడీ చేయమంటే చెప్పడం కూడా జరిగింది ఆ ప్రక్రియ కూడా మొదలుపెట్టాం ప్రతి వార్డులోని ఏంటి అవసరాలు అక్కడ ఏదైనా కమ్యూనిటీ హాల్ కట్టవలసి ఉంటే కార్పొరేషన్ సైట్ ఉంటే ఎలా కట్టాలి ఏంటి వీటన్నిటిపైన కూడా ప్రతిపాదనల్ని స్వీకరించి దాంతో ఏదైనా సుమారుగా ఒక పదిహేను వందల నుంచి పదహారు వందల కోట్లు అంటే ఒక సిక్స్టీన్ హండ్రెడ్ క్రోడ్స్ పుష్కరాల ఎస్టిమేట్స్ కూడా రెడీ అవుతూ ఉన్నాయి కేంద్రం పంపించిన వెయ్యి కోట్ల ఎస్టిమేట్స్ కాకుండా ఇది అదనంగా మరొక పదిహేను వందల కోట్లు వీటన్నిటితోటి రాబోయే రోజుల్లోనే రాజమహేంద్రవర్ సిటీతో పాటు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అది రోజు రాజమండ్రి రూరల్ కానివ్వండి రాజానగరం కానివ్వండి వాటిని కూడా ఒక కలెక్టివ్గా డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని అతి దగ్గరలో ఎన్డీఏ కూటమి తీసుకోపోతా ఉంది